Hi అండి అందరికీ, welcome back to Kalpana Vibes Life. ఈరోజు natural bath powder for glowing skin కోసం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నాను, చూసేయండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు పచ్చనిపప్పు తీసుకోవాలి. సో ఇవి బాగా ఎండిండేటివి తీసుకోండి, అప్పుడు మనకి ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. దాంతోపాటు ఇప్పుడు కందిపప్పు తీసుకోవాలన్నమాట. ఇది ఆరెంజ్ కందిపప్పు యూస్ చేస్తున్నాను, నార్మల్ కందిపప్పు యూస్ చేయకూడదు. సో ఇదే యూస్ చేయాలి. దాంతోపాటు 3/4 బియ్యం తీసుకుంటున్నాను. దాంతోపాటు ఇంకా 20 బాదం పప్పులు తీసుకుంటున్నాను. ఇంకా హాఫ్ కప్పు మెంతుల్ని తీసుకుంటున్నాను. మెంతులు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట, స్కిన్కి కానీ హెయిర్కి కానీ. మనం డైలీ కొన్ని మెంతులు నానబెట్టుకొని వాటర్ తాగితే కూడా చాలా మంచిది హెల్త్కి. సో ట్రై చేయండి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళ కోసం ఇది చాలా మంచి టిప్ అనమాట. సో ఇవంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ పప్పులంతా కూడా బాగా కలిసేలాగా చేసుకోండి. దాన్ని మిక్సీకి వేసుకోండి, మిక్సీ జార్కి. ఇప్పుడు దీంట్లో కస్తూరి పసుపు అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ యూస్ చేస్తున్నాను. నార్మల్ మనము కిచెన్లో వాడే పసుపు కూడా యూస్ చేయొచ్చు, బట్ కస్తూరి పసుపు అనేది చాలా గ్లో ఇస్తుంది స్కిన్. సో కాబట్టి కస్తూరి పసుపు యూస్ చేయడం బెస్ట్. నెక్స్ట్ వచ్చి రోజ్ పెటల్ పౌడర్ యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. నా దగ్గర పెటల్స్ లేవు, సో నేను పౌడర్ కొట్టేసుకున్నాను అనమాట. సో అది ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. దాంతోపాటు ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. సో నేను ఇవంతా గ్రైండ్ చేసి పెట్టుకునేసాను అనమాట పౌడర్స్గా. సో నేను అవి ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను. సో మనకు సీజన్ ఉన్నప్పుడు నేను అవి కలెక్ట్ చేసుకొని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. సో ఇవంతా మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. సో రఫ్గా ఉన్నిందంటే కొంచెము అది మనకి బాగా స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది, కాబట్టి నేను కొంచెం రఫ్గా పెట్టుకుంటాను అనమాట. సో లేదు మీకు అలా వద్దు, స్మూత్గా
కావాలి అంటే జల్లెడ పట్టుకోండి. మీకు ఎంత స్మూత్నెస్ కావాలో అంత జల్లెడ పట్టుకోండి. కొంచెం రఫ్గా ఉన్నిందంటే మనకు స్క్రబ్ లాగా పనికొస్తుంది. సో నేను అందుకని రఫ్గా పెట్టుకుంటాను అనమాట. సో ఇష్టం లేని వాళ్ళు మీరు జల్లించుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవచ్చు. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి, మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో నేను చూడండి ఎంత రఫ్గా పట్టుకున్నానో, అంటే నాకు స్క్రబ్ లాగా ఉండాలన్నమాట. సో నేను అందుకని అలా పట్టుకుంటాను.
ఇంకా ఈ పౌడర్తో ఫేస్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఒకటి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి ఈ పౌడరు. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ ముల్తాని మట్టి యాడ్ చేసుకొని దాంతో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని పెరుగు కానీ మిల్క్ కానీ వేసుకోండి కొంచెం. దాంతో 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. ఇన్స్టెంట్ గ్లో వస్తుంది, మీరే నమ్మరు, అంత బ్రైట్ స్కిన్ అనేది వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుందండి, మీరు డెఫినెట్గా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. రెగ్యులర్గా యూస్ చేసే కొద్దికి మీ స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, గ్లోయింగ్ స్కిన్ కూడా వస్తుంది. దాంతోపాటు ముడతలు ఏమన్నా ఉంటే కూడా స్కిన్ మీద అవన్నీ పోతాయి, యాక్ని కూడా క్లియర్ అవుతుంది. సో మీ చర్మం కాంతివంతంగా మారుతుందనమాట. అంతే అండి ఈ video. Thanks for watching. Please like, share, comment, subscribe my channel. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.